కాకుండా తర్వాత తరాలు ఇప్పుడు ఉంటున్నటువంటి యూత్ని అట్రాక్ట్ చేయడంలో విఫలమయ్యాడు. ఆ రోజున ఉద్యమకారుడిగా యూత్ని అట్రాక్ట్ చేశాడు.
హ్మ్.
ఏమని? విడిపోతే నువ్వు బాగుపడిపోతావు, విడిపోతే నువ్వు బాగుపడిపోతావు, విడిపోతే ప్రతి ఒక్కడికి ఉద్యోగం వచ్చేస్తుంది, విడిపోతే ప్రతి ఒక్కడు గవర్నమెంట్ ఎంప్లాయ్ అయిపోతాడు అనేటువంటిది.
హ్మ్. అదే. అవును. హ్మ్.
ఇంత ఆకాంక్ష అలవాటు చేశాక, ఇంత ఆకాంక్షలు పుట్టించాక, అసలు తెలంగాణలో నీటికి కరువు లేదు, ఏమీ లేదు, అంత తెలంగాణ ఆంధ్ర వాళ్ళు దోచుకుంటున్నారని చెప్పి ఫైనల్గా వచ్చాక నువ్వు వచ్చాక చేపట్టింది లక్షల కోట్లు ఖర్చు పెడితే, కానీ దాని పరిణామం ఏంటన్నటువంటి అంచనా వేయాలి.
హ్మ్. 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 హ్మ్.
అందులో కరప్షన్ అన్నటువంటి సహజంగానే ఊహిస్తారు జనం.
హ్మ్.
ఎప్పుడు ఊహిస్తారు?
హ్మ్.
నువ్వు గ్రౌండ్ లెవెల్లో కరప్షన్ కనుక కంట్రోల్ చేస్తుంటే ఆయనకి ఏ ప్రాబ్లం వచ్చి ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు చేసిన తప్పి ఈయన చేసింది. చంద్రబాబు జన్మభూమి కమిటీలు ఎట్లాగో అక్కడ కింద స్థాయి నాయకుడు విచ్చలవిడిగా తిన్నాడు.
హ్మ్. హ్మ్.
కేసీఆర్ మంచి మంచి పథకాలు పెట్టాడు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, రైతు బంధు, ఈ ఆషామాషి పథకాలు ఏం కాదు.
అవును. రైతు బంధు. హ్మ్. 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 అవును. మంచి పథకాలు.
కానీ ఆ పథకాలు ఉన్నటువంటి సందర్భంలో ఆ పథకాల లబ్ధిదారుల దగ్గర లంచాలు తిన్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే, ఇది నెంబర్ 1.
హ్మ్.
నెంబర్ 2, jagan ఇంపాక్ట్ కేసీఆర్ నెత్తిన పడింది.
హుహు. హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో jagan ఎప్పుడైతే ఎన్నికయ్యాడో అంతకుముందు చంద్రబాబు నాయుడు ఏ సంక్షేమం చేయలే.
హ్మ్. హ్మ్.
ఏదో అన్నదాన అన్న క్యాంటీన్ చిట్ట చివరిలో 10,000 రూపాయలు చిట్ట చివరిలో ఇస్తే అవి రెండు తప్పించి ఆయన హయాంలో చెప్పుకోవడానికి ఏమున్నాయి?
హ్మ్. హ్మ్. హ్మ్.
పెన్షన్ ఇక్కడ ఇస్తే అక్కడ కూడా పెన్షన్ అప్పుడు అదే రేంజ్లో.
హ్మ్.
కాబట్టి చంద్రబాబుతో కంపేర్ చేసినప్పుడు కేసీఆర్ అద్భుత నాయకుడు అనిపించాడు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డితో కంపేర్ చేయడం బిగిన్ చేశారు.
హ్మ్.
ఇదేంటంటే రెండు తెలుగు రాష్ట్రాలు, తెలుగు పత్రికలు, తెలుగు మీడియా, వేరు వేరు మీడియాలు లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని పర్యవసానం ఏమైపోయింది? ఆంధ్రాలో ఇచ్చే